జోరుగా పొగాకు కోతలు అని చెప్పి కర్నూలు ఆంధ్రజ్యోతి ఎడిషన్లో శనివారం ఒక వార్త వచ్చింది. బర్లీ పొగాకు సంబంధించి ఇది వార్త. కోడుమూరు రూరల్, నవంబర్ 29, ఆంధ్రజ్యోతి. మండలంలోని వివిధ గ్రామాల్లో సాగు చేసిన పొగాకు పంట కోత దశకు చేరుకుంది. దీంతో రైతులు పొగాకులను కోస్తూ బిజీగా గడుపుతున్నారు. మండలంలోని గోరంట్ల, ఆమడగుంట్ల, అనుకొండ, లద్దగిరి, కొత్తూరు, పాలకుర్తి, కృష్ణాపురం, వర్కూరు వంటి గ్రామాల్లో సుమారు 870 హెక్టార్లలో పొగాకు సాగైంది.
మరి తర్వాత చదువుకుందాం, నీట్గా ఉంది.
ఈ ఏడాది పొగాకు విస్తీర్ణం గణనీయంగా పెరగడంతో కూలీలకు పనులు దొరుకుతున్నాయి. పొగాకు పంటకు మంచి ధర లభిస్తుండటంతో విస్తీర్ణం పెరిగినట్టు అధికారులు చెబుతున్నారు. సుమారు 80 రోజుల అనంతరం పొగాకు పంటలో మొదటి దశ ఆకులను కోత జరిపిస్తూ ఉన్నారు. ఎకరాకు కోత ఆకులు కుట్టడానికి 10 మంది అవసరం కాగా ఒక్కొక్క కూలీకి ఒక్కొక్క కూలీకి 400 ఇస్తున్నారు. ఆకులను ఎద్దుల బండిపై కల్లంలో చేర్చడానికి 2000 బాడుగ అవుతోంది. దీంతో పొగాకు కటింగు, కోసిన ఆకులు కల్లంలో చేర్చడం, ఆ ఆకులను మందపాటి దబ్బణంతో దండగా కుట్టడం, దండలను షెడ్లో ఆరబెట్టుకోవటం ముమ్మరంగా జరుగుతున్నాయి. రైతులు రాత్రిపూట షెడ్ వద్ద కాపలా ఉంటున్నారు. పెరిగిన ఖర్చులు. పొగాకు పంట సాగుకు పెట్టుబడి ఖర్చులు పెరిగాయని పలు గ్రామాల రైతులు తెలిపారు. ఎకరా సాగులో నారు పెంపకం, గెడం బాడుగ, నాటు కలిపి 8,000, మందులు పిచికారీకి 6,000, 3 సార్లు కోతలు, ఆకు రవాణా, దండలుగా కుట్టడానికి మొత్తం 20,000, షెడ్ తయారీకి 10,000, బేళ్లు తయారు చేయడానికి 4,000 ఖర్చు అవుతుందని రైతులు గిడ్డయ్య, మల్లయ్య, తిరుమలేష్, వెంకటేష్, మధు, బాబయ్య తెలిపారు. ఈ వార్తలో రాసిన దాని ప్రకారం బర్లీ సాగుకు సాగు ఖర్చు 45,000 కనపడతా ఉంది. ఇంకొక 5,000 వేసుకున్నా 50,000 అవుతూ ఉంది.